Time వచ్చేసి టెన్ థర్టీ సిక్స్ అవుతుంది మామ. ఇప్పుడు లాగిన్ చేసిన చేయగానే ఆర్డర్ అయితే వచ్చేసింది. ఇదేంది మామ, పార్సిల్ ఆర్డర్ పడ్డది థర్టీ సిక్స్ రూపీస్. పొద్దు పొద్దున ఆర్డర్ రిజెక్ట్ కొట్టాలా? సర్లే, ఫస్ట్ ఆర్డర్గా ఎందుకు రిజెక్ట్ కొడదాం, యాక్సెప్ట్ చేద్దాం. Thirty six accept. Pragathi Nagar Yousufguda pickup చేసుకోవడానికి వెళ్దాం.
హలో మామ, ఎలా ఉన్నారంతా? బాగున్నారని అనుకుంటున్నా. ముందుగా అందరికీ హ్యాపీ సంక్రాంతి మామ. ఈరోజే మన నెక్స్ట్ ఛాలెంజ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నా. అదే బైక్ కొనడం కోసం చేస్తా అని చెప్పిన కదా, ఆ ఛాలెంజ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నా. కాకపోతే ఈరోజు సంక్రాంతి, ఇంకా ఆర్డర్స్ పడతాయో లేదో, అమౌంట్ అవ్వకపోతే మళ్ళీ వన్ డే వేస్ట్ అవుతుందని చెప్పి ఈరోజైతే స్టార్ట్ చేయలేదు. ఇంకో టూ డేస్లో నెక్స్ట్ ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేసేస్తాను మామ.
హలో,
హలో,
చెప్పండి.
లొకేషన్లో ఉన్నానండి.
ఎక్కడ? కృష్ణ సాయి మందిరం సార్.
కృష్ణా సాయి, ఒక్క నిమిషం.
Krishna Sai Mandir, third floor.
Third flora? దీపికానా? ఒక్క నిమిషం. ఓకే, ఆర్డర్ అయితే డెలివరీ కంప్లీటెడ్ మావా. ఫస్ట్ ఆర్డర్ ఇప్పుడు పదకొండు అవుతుంది టైం. ఏంటి మావా అన్నీ ఈరోజు పార్సిల్ ఆర్డర్సే పడుతున్నాయి. ఇందాక పార్సిల్ ఆర్డర్ ఇచ్చిన, ఇది పార్సిల్ ఆర్డరే. సర్జు నందుకు ఇట్లా చేస్తున్నాడా? Apollo pharmacy Srinagar colony, accept. Twenty nine rupees వేసిండు. ఫార్మసీ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇది మరి ఏం తీసుకోవాలో ఇక్కడ రాసింది ఆల్రెడీ, రెక్స్ప్యూర్ నానోజెల్ అంట. ఓకే, కంపౌండర్ ఐడి ఐడి చూడండి.
ఆ క్రీమా ఫైన్ ప్లస్ ఏదో ఉంటుంది, అది ఉందా మీ దగ్గర?
ఈ ఆర్డర్ ఆల్రెడీ పికప్ అయిపోయిందంట మామ. ఇప్పటికి త్రీ మెంబర్స్ వచ్చారంట. ఇది క్యాన్సిల్ చేసుకో అని చెప్తారు. అట్లెట్లా వస్తుంది? మూడు ముగ్గురు తీసుకెళ్ళిన తర్వాత నాకు ఆర్డర్ ఎలా వస్తుంది ఇది? ఏ టికెట్ రైజ్ చేసినా కస్టమర్కి కాల్ చేస్తా అని మెసేజ్ పెడుతున్నారు తప్ప నాకు కాల్ చేస్తలేరు. ఈ స్విగ్గీ వారికి అసలు ఎట్లా కాంటాక్ట్ అవ్వాలో ఏందో. ఈ జిన్ని ఆర్డర్లతో నెత్తి నొప్పున్నారా మామా. పది నిమిషాలు అయిపోతుంది, ఇంకా క్యాన్సిల్ అయితే లేదు ఆర్డరు, ఎవరు కాల్ కూడా చేస్తలేరు. అయినా మూడు సార్లు అట్లా ఎట్లా ఇస్తారు ఫార్మసీ వాళ్ళు కూడా? మూడు సార్లు ముగ్గురు డెలివరీ వచ్చింది, కాల్ వచ్చింది. Hello,
Yes, order I D seven three zero three के रिगार्डिंग कॉल है। क्या
ఏ ఆర్డర్ ఆల్రెడీ పికప్ हो चुका है।
ये ऑर्डर ऑलरेडी पिकअप हो चुका है सर। वेट कीजिए, मैं स्टोर पर्सन से उसके रिगार्डिंग बात करती हूँ।
हाँ,
और कुछ हेल्प चाहिए आपको?
क्या
और कुछ हेल्प चाहिए इसके अलावा?
कुछ नहीं, ये रेस्टोरेंट अरे स्टोर वाले बोल रहा ऑर्डर कैंसिल करो बोल के बोल रहा।
ओके, वेट कीजिए, मैं स्टोर पर्सन से बात करती हूँ। और कुछ हेल्प चाहिए?
हाँ, कुछ नहीं।
तो ये सब रहने के लिए धन्यवाद। आपका दिन शुभ हो।
Okay, thank you.
ఓడియమ్మా, ఈ కస్టమర్ కేర్ వాళ్ళు కాల్ చేసి కూడా మళ్ళీ పది నిమిషాలు అయిపోయా. అయినా ఈ ఆర్డర్ క్యాన్సిల్ అవుతలేదు, ఏమైతలేదు. ఏం చేయాలరా ఇప్పుడు దీన్ని నేను? నాకు వేరే ఆప్షన్ కూడా లేదు, వెయిట్ చేయడం తప్ప. ఎంతసేపు కూర్చోవాలి ఇట్లే? క్యాన్సిల్ చేయడానికి ఇంతసేపు వీళ్ళకి. అమ్మ, ఇంకోసారి జినియేటర్ వస్తే యాక్సెప్ట్ కూడా చేయను మామ. అమ్మయ్యా, ఇప్పుడు క్యాన్సిల్ అయిపోయింది. ఏమన్నా పైసలు వచ్చినాయి క్యాన్సల్కి? టెన్ రూపీస్ వచ్చినాయి. సర్లే, ఇంకా నెక్స్ట్ ఆర్డర్ కోసం వెయిట్ చేద్దాం. ఏం చేద్దాం? ఈ ఆర్డర్ కౌంట్లో కూడా రాదు, క్యాన్సిల్ అయిపోయిందిగా. నెక్స్ట్ ఆర్డర్ కూడా వచ్చేసింది. వాసిరెడ్డి హోమ్ ఫుడ్స్ అంట. అరవై మూడు రూపాయలు, ఏడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు మామ. హిమాయత్ నగర్కి వేసిండు. యాక్సెప్ట్. ఓకే ఉంది, కంప్లీటెడ్. హార్మోనీ అపార్ట్మెంట్స్ అంట మామ, హిమాయత్ నగర్. చలో, thank you. Return order వేసాడు మామ, డెబ్బై ఏడు రూపాయలు. మాయికి రసోయ్ అంట, అది పికప్ చేసుకొని ఎర్రగడ్డ ఎర్రగడ్డ బోరబండ కళ్యాణ్ నగర్ వాలి. యాక్సెప్ట్. ఏంటి మామ, లొకేషన్కి వచ్చినా కానీ రెస్టారెంట్ క్లోజ్ ఉంది. ఇది క్లోజ్ ఉంటే ఆర్డర్ ఎట్లా వచ్చింది భయ్యా? రెస్టారెంట్ క్లోజ్ అయ్యా?
అదే ఆర్డర్ పడింది మా
పడిందా? నాకు కూడా ఆర్డర్ పడింది.
మూడు కిలోమీటర్లు వచ్చా.
ఫోటో పెట్టాలి రెస్టారెంట్ క్లోజ్డ్ అని చెప్పి. ఇంకా ఈ రోజేంటి మావా అన్ని ఆర్డర్లు ఇట్లా పడుతున్నాయి మనకి. ఇప్పుడు ఈ ఆర్డర్ క్యాన్సిల్ అయిందనుకో, నాకు వచ్చే రిటర్న్ ఎర్నింగ్ పోతుంది, ఈ ఆర్డర్ పోతుంది, మళ్ళీ ఆర్డర్ పడదు. ఇంకా మళ్ళీ ఇక్కడ అమీర్పేట దాకా ఖాళీ వెళ్ళాలి, డబ్బులు బొక్క. ఆర్డర్ క్యాన్సిల్ అయిపోయింది మామ. ఇది కూడా పది రూపాయలు వచ్చినాయి. ఈరోజు మొత్తం ఇంతే అవుతున్నాయి. రెండు ఆర్డర్లు క్యాన్సిల్ అయినాయి. అపోలోది ఒకటి, ఇది ఒకటి, రెండు. ఆయనది కూడా క్యాన్సిల్ అయిపోయింది. ఈ రెస్టారెంట్ క్లోజ్ ఉన్నప్పుడు సిస్టమ్ బంద్ చేసుకోవచ్చుగా, ఆర్డర్లు ఎందుకు యాక్సెప్ట్ చేస్తారు వీళ్ళు అసలు? ఇప్పుడు నాకు వచ్చే ఇరవై మూడు రూపాయలు పోయినాయి, ఇంకా ఈ ఆర్డర్ పైసలు పోయినాయి. అది కాకుండా ఇప్పుడు మళ్ళీ జోన్లోకి ఖాళీ వెళ్ళాలి. ఛీ, టైం అంతా వేస్ట్. ఎక్కడ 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 పికప్ చేసుకోవాలి ఆర్డరు? ఇదే అపార్ట్మెంటా? రైట్ రైట్, ఇదే అపార్ట్మెంట్. తీసుకెళ్తే జాగ్రత్తగానే, మీకు డౌట్ ఉంటే క్యాన్సిల్ చేసుకోండి అంటున్నా. ఇంకోటి ఉందా?
ఆర్డర్ పికప్ చేసుకుందాం మామ. ఇది మొత్తం కర్రీస్ ఉన్నాయంట, జాగ్రత్తగా తీసుకెళ్ళు లీక్ కాకుండా అంట. ఎన్నో డెలివరీలు చేస్తాం మనం, మనకు చెప్తారా జాగ్రత్తగా తీసుకెళ్ళమని. అందుకే డౌట్ ఉంటే క్యాన్సిల్ చేసుకోండి అని చెప్పిన. ఇంకా ఇచ్చేసిండు. My home నవదీపాలు ఇవ్వాలి ఆర్డర్. పార్సిల్ ఆర్డర్కి మనకు సర్జ్ రాదు. సో ఏమో ఈరోజు మొత్తం ఇట్లే చేస్తున్నాడు పార్సిల్ ఆర్డర్. సర్జ్ ఎక్కువ ఉన్నందుకు అనుకుంటా. మూడు పార్సిల్ ఆర్డర్లు పడ్డాయి, అందులో ఒకటి క్యాన్సిల్. Thank you. కోయారే కోయ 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 కోయారే సందమామ కోయ్ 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 కోయారే కోయ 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 కోయారే సందమామ. ఒకటి ఎట్టుకో మామ, దాత్ అవుతుంది. కోయారే కోయ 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 కోయారే సందమామ బైక్ కోయ్ కోయ్. ఏం గల్లీ మామ, మస్తున్నాయి గల్లీ. లొకేషన్ ఇక్కడేనా? ఇదేంది అప్డేట్ అయితే లేదు. ఓ స్పైడర్ మ్యాన్. అమ్మాయిలు ఎంతో కష్టపడి పొద్దున లేచి ముగ్గులేస్తారు మామ. కానీ నాలాగా శాడిస్ట్ ఆనందం ఉండే పొందే వాళ్ళు కొందరు ఉంటారు. ఇలా ముగ్గుల మీదకించి బండి తోలించుకుంటా సంతోషపడతారు. అట్లుంటుంది మరి. ఇది ఎక్కడ ఉంది లొకేషన్? లొకేషన్ అర్థమవుతలేదు. సర్జ్ పెట్టిండు కానీ ఈరోజు మొత్తం నాన్ ఫుడ్ ఆర్డర్సే పడుతున్నాయి. ఇన్స్టామార్ట్, జీనీ ఆర్డర్లే. ఈ ఫుడ్ ఆర్డర్స్ ఒక్కటి కూడా పడతలేవు. ఫుడ్ ఆర్డర్స్ పడితే మనకు సర్జ్ వస్తుంది, కానీ అవి పడతలే. ఏంటి మామ ఆర్డరే పడతలేవు? అర్ధ గంట కంటే ఎక్కువే అయింది, ఆర్డరే పడతలే అసలు. ఖాళీ కూర్చున్నా, అక్కడ ఇక్కడ తిరిగి పెట్రోల్ వేస్ట్ అవుతుంది కానీ ఆర్డర్ పడతలే. ఈ అమీర్పేట్ జోన్లో అనవసరంగా వచ్చి పడ్డా. మాదాపూర్ ఉంటే అక్కడొకటి ఇక్కడొకటి అన్న పడుతుండే, కనీసం హాస్టల్ వాళ్ళు వాళ్ళు ఆర్డర్ పెట్టుకుంటుండే. ఈడైతే అది కూడా పడతలేవు. చూస్తా అమీర్పేట దాకా పోయి చూస్తా, పడలేదు అనుకో చక్కగా మాదాపూర్లోకి వెళ్ళిపోతా. ఆడ కూడా పడకపోతే ఇంకా ఏం చేస్తాం అసలు. ఈరోజు ఏమన్నా సేవింగ్స్ అవుతాయా కావా? కనీసం వెయ్యి రూపాయలన్నా అయితే బాగుండే అనుకుని వచ్చిన మరి, కానీ అవుతాయో కావా అర్థం కావట్లే. ఇప్పటిదాకా త్రీ ఎయిటీ త్రీ అమౌంట్ అయింది, ఏడు ఆర్డర్లు అయినాయి. చూద్దాం ఏదైతే అదైతే.
సరే మామ, ఇంకా బంద్ చేస్తున్నా. ఈరోజు టార్గెట్ అయ్యేటట్టు లేదు. ఐదు గంటలైంది, జస్ట్ ఎనిమిది ఆర్డర్లు అయినాయి మామ ఇప్పటిదాకా. నాలుగు వందల అరవై ఆరు రూపాయలు అమౌంట్ అయింది. చూస్తా, ఒకవేళ నైట్ నైట్ వస్తే వస్తా, ఇప్పుడైతే లాగౌట్ చేస్తా. తిన్నాక ఆలోచిస్తా రావాలా వద్దా అని. ఆఫ్లైన్.